ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి వారిగా అయ్యి తండ్రి పేరును ప్రసిద్ధము చేయండి. సంపూర్ణ పవిత్రముగా అయితే పేరు ప్రసిద్ధమవుతుంది. మీరు సంపూర్ణ మధురముగా కూడా కావాలి. బ్రాహ్మణులైన మీకు సంగమయుగములో పవిత్రముగా కావాలనే చింత ఉన్నది. తండ్రి మీకు ఇతర విషయాలన్నిటి నుండి నిశ్చింతులుగా చేసేశారు. ఈ పాత శరీరాన్ని ఖుషీ ఖుషీగా వదిలి వెళ్లేందుకు మీరు పురుషార్థము చేస్తారు. పాత వస్త్రాన్ని వదిలి కొత్తది తీసుకుంటామని మీకు తెలుసు. మాకు ఎంత ఖుషీ ఉంది, మేము తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాము అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. ఆత్మీక తండ్రి నుండి వారసత్వము తీసుకోవటానికి వారిని స్మృతి చేయాలి. లౌకిక పిల్లలు కూడా స్మృతి చేస్తారు. ఎంత పెద్దవారుగా అవుతూ ఉంటారో అంత హద్దులోని వారసత్వాన్ని పొందేందుకు హక్కుదారులుగా అవుతారు. మీరు అనంతమైన తండ్రి పిల్లలు. తండ్రి నుండి అనంతమైన వారసత్వము తీసుకోవాలి. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. మీరు విశాలమైన బుద్ధిని ధారణ చేయాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచము పరివర్తన అవ్వనున్నది. తమో ప్రధానముగా ఉన్నది మరలా సతోప్రధానంగా అవుతుంది. మీరు స్మృతి యాత్ర ద్వారానే పూర్తిగా సతోప్రధానమవుతారు. బ్రాహ్మణులైన మీకు పూర్తి సృష్టిచక్రపు జ్ఞానమంతా బుద్ధిలో ఉన్నది. మీరిప్పుడు ఒక్క తండ్రికి చెందినవారిగా అయ్యారు. వారి ద్వారానే చదువుకుంటున్నారు. బ్రాహ్మణులైన మీ అందరికీ తండ్రి సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఈ జ్ఞానము మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. జ్ఞానసాగరుడైన తండ్రి టీచరై చదివిస్తున్నారు. ఈ జ్ఞానములో చాలా మంచి మంచి టాపిక్స్ను గురించి మీరు అర్థము చేయిస్తూ ఉండాలి.
మీరు తండ్రి వారిగా తయారై తండ్రి పేరును ప్రసిద్ధము చేయాలి. సంపూర్ణ పవిత్రముగా కావాలి. ఇప్పుడు మీరు ఎనభై నాలుగు జన్మలను పూర్తి చేసి చివరికి వచ్చి చేరారు. మరలా మీరే కొత్త ప్రపంచంలోనికి వెళ్తారు. ఇప్పుడు మీకు మొత్తము చక్రము గురించి తెలుసును. శివబాబా మిమ్మల్ని తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా చేసేందుకే వచ్చారు. మీరు స్మృతియాత్రను చేస్తూ చేస్తూ అశరీరిగా కావాలి. సత్యయుగములో జనసంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇతర ధర్మాలు మఠాలు అనే కొమ్మలు రెమ్మలు పెరుగుతూ మానవ కల్పవృక్షము అతి పెద్దదిగా అయిపోతుంది. ప్రాయలోపమైన దేవీదేవత ధర్మాన్ని బాబా ఇప్పుడు మరలా స్థాపన చేస్తున్నారు. మీరు సతోప్రధానంగా తయారు కావటానికి ఈ చదువును బాగా చదవాలి మరియు ఇతరులకు కూడా చదివించి వారి కళ్యాణమును చేయాలి. మీరు అందరికీ చాలా ప్రేమగా అర్థము చేయించాలి. విమానము నుండి కరపత్రాలను అన్ని వైపులకు వెదజల్లాలి. ఈ సత్యమైన జ్ఞానము ద్వారా మీరు లక్ష్మీనారాయణుల సమానముగా తయారవుతారు. ఇది ఈశ్వరీయ పాఠశాల. భగవంతుడు చదివించి మిమ్మల్ని నరుడు నుండి నారాయణుడిగా చేస్తారు. మీరు విశ్వసేవాధారులు. తండ్రి జతలో బేహద్దు సేవను చేస్తున్నారు. ఇది అనంతమైన చదువు. అనంతమైన తండ్రియే చదివిస్తున్నారు. ఇప్పుడు ఈ పాత శరీరాన్ని పూర్తిగా మరచిపోవాలి. ఖుషీ ఖుషీగా ఈ శరీరాన్ని వదలాలి. బాబా మిమ్మల్ని అన్ని చింతల నుండి విముక్తము చేశారు. పవిత్రముగా కావాలనే ఏకైక చింత తప్ప ఇతర చింతలన్నింటి నుండి మీరు విడుదల అయ్యారు. సతోప్రధానముగా ఉన్నప్పుడు మీ ఆయుష్ చాలా ఎక్కువగా ఉండేది. అక్కడ జనసంఖ్య కూడా తక్కువగా ఉండేది. సత్యయుగములో ఒక్క దేవీ దేవతా ధర్మము తప్ప వేరే ఏ ధర్మము లేనేలేదు. మీరు ఎంతగా పురుషార్థము చేస్తారో అంతగా మీ ఆయుష్ పెరుగుతుంది. ఆత్మ సతోప్రధానము నుండి రజోప్రధానములోనికి దిగినప్పుడు ఆయుష్ కూడా తగ్గుతుంది. తమో ప్రధానములోనికి రాగానే ఆయుష్ ఇంకా తగ్గిపోతుంది.
ఏతము నింపబడుతూ ఉంటుంది మరియు ఖాళీ అవుతుంది. అలాగే ఇది కూడా అనంతమైన ఏతము. మీరు తండ్రి నుండి పూర్తిగా ఆత్మీక శక్తిని నింపుకుంటున్నారు. మరలా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ నెమ్మదిగా ఖాళీ అవుతారు. తండ్రి స్మృతి ద్వారా ఆత్మారూపీ బ్యాటరీ పూర్తిగా నిండుతూ ఉంది. బేహద్దు తండ్రితో కలిసి విశ్వసేవను చేయాలి. బేహద్దు చదువును చదివి ఇతరులను చదివించాలి. వరదానము యజమానత్వపు స్మృతి ద్వారా మన్మనాభవ స్థితిని తయారు చేసుకునే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. సదా ఆత్మనైన నేను చేయించేవాడిని, యజమానిని, విశేషమైన ఆత్మను, మాస్టర్ సర్వశక్తివంతుడును అనే ఈ స్మృతి ఎమర్జ్ రూపంలో ఉంటే ఈ యజమాని తనపు స్మృతి ద్వారా మనస్సు, బుద్ధి మరియు సంస్కారము మీ అదుపులో ఉంటాయి. నేను వేరుగా ఉన్నాను, నేను యజమానిని అనే స్మృతి ద్వారా మన్మనాభవ యొక్క స్మృతి సహజముగా తయారవుతుంది. ఈ న్యారా స్థితి యొక్క అభ్యాసము కర్మాతీతముగా తయారు చేసేస్తుంది. స్లోగన్: నిందలను సహించటము మరియు ఇముడ్చుకోవటము అనగా మీ రాజధానిని నిశ్చితము చేసుకోవటమే. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. సైలెన్స్ అనగా శాంతి స్వరూప ఆత్మ ఏకాంతములో ఉన్నప్పుడు మనస్సు, బుద్ధి యొక్క ఏకాగ్రత అనుభవమవుతుంది. ఆ ఏకాగ్రత ద్వారా విశేషంగా రెండు శక్తులు ప్రాప్తిస్తాయి. మొదటిది పరిశీలనా శక్తి, రెండవది నిర్ణయించే శక్తి. ఈ రెండు శక్తులే వ్యవహారము మరియు పరమార్థము రెండింటిలోని సర్వ సమస్యలను పరిష్కరిస్తాయి. తద్వారా సహజంగానే డబుల్ లైట్ ఫరిస్తా స్థితి తయారవుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.